tenali సుల్తానాబాద్లోని అలపాటి నగర్లో గల శ్రీ షిరిడీ సాయి దేవస్థానంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత డీఎస్పీ విఠలేశ్వరరావు పాల్గొని పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో వచ్చే ప్రత్యేకమైన రోజు అయిన ఆదివారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన అభిషేకాలు చేయడం ద్వారా సర్వ దుఃఖాలు తొలగిపోతాయని విశ్రాంతి డీఎస్పీ విఠలేశ్వరరావు తెలిపారు. ఈ నేపథ్యంలో సుల్తానాబాద్లోని శ్రీ షిరిడి సాయినాథుని దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు, అర్చనలు, ఆరాధన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు పాల్గొని పూజాది కార్యక్రమాలు చేపట్టారని విఠలేశ్వరరావు తెలిపారు.
అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు చాలా విశేషమైన దినం. మన tenali పట్టణంలో సుల్తానాబాద్లో వెలిసి ఉన్న కలియుగ దైవం శ్రీ షిరిడి సాయినాథుడు దేవస్థానంలో ఈరోజు ఆడికృత్తిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన విశేషం చాలా చక్కగా జరుగుతుంది. దీంట్లో చాలామంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు ఇంత విశేషమైన దినం ఆదివారము సుబ్రహ్మణ్య వారికి అభిషేకాలు, ఆరాధనలు భక్తులందరూ పాల్గొని చేస్తున్నారు. కారణం, సంవత్సరానికి ఒకరోజు వస్తుంది ఆషాఢ మాసంలో. హిడింబాసురుడు అనే రాక్షసుడిని ఈరోజు ఆయన సంహరించాడు సుబ్రహ్మణ్య స్వామి. సంహరించిన తర్వాత మళ్ళీ భక్తులు అతన్ని అడిగితే మళ్ళీ హిడంబాసురుడిని మళ్ళీ బతికిస్తాడు ఆయన. బతికించిన తర్వాత అప్పటికే సుబ్రహ్మణ్య స్వామి కావడి మోస్తుంటాడు. కావడిలో ఒకవైపు శివ, ఒకవైపు శక్తిని మోస్తుంటాడు. ఈ హిడంబాసుడు మళ్ళీ పుట్టించిన తర్వాత మళ్ళీ హిడంబాసుడు అడుగుతాడు, అయ్యా నన్ను పుట్టించావు కదా, పునర్జన్మనిచ్చావు, నా యొక్క కార్యక్రమం ఏంటి అంటే ఇగో ఈ యొక్క కావడిని మొయ్యి అని చెప్పి తన మోసే కావడిని శివుణ్ణి శక్తిని ఇస్తే హిడంబాసుడు ఆ కావడిని మొయ్యలేక కింద పడేస్తాడు. అయ్యా నాకు శక్తి చాలలేదు, నేను రాక్షసుడిగా ఉన్నప్పుడు బాగా శక్తి ఉండేదని ఫీల్ అయ్యేవాడిని, మరి నాకు ఆ శక్తి ఎందుకు హీనమైంది అని అంటే, ఈ కలియుగంలో భక్తుల యొక్క కష్టాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు మోసుకుని నా దగ్గరికి తీసుకురావాలి. నీకు ఎప్పుడైతే కష్టం ఉందో షణ్ముఖ సుబ్రహ్మణ్య అని నన్ను తలవంగానే నీకు ఆ బరువు అనేది తగ్గిపోతుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో నా యొక్క ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరి కష్టాలన్నీ తీర్చడానికే నేను ఈ భూమి మీదకి వచ్చాను. కాబట్టి ఈ ఆడికృతిక అనే రోజు దానికోసం ఏర్పడింది. ఎవరైతే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని మనసా వాచ కర్మేణ చక్కగా పూజ చేస్తారో, ప్రోగ్రాంలో పాల్గొంటారో వాళ్ళందరి కష్టాలను కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చక్కగా తీర్చి వాళ్ళందరికీ ఆనందాన్ని కలిగిస్తారు. ఇటువంటి విశేషమైన ఆ రోజు మన షిరిడీ సాయిబాబా ఆలయంలో కొలువై ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేకంగా అభిషేకాలు, పూజలు జరుగుతున్నాయి. పాల్గొన్న భక్తులందరికీ కూడా అనంతమైన ఆశీర్వాదాలు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుడిని, సుబ్రహ్మణ్య స్వామిని.